ఆషాఢమాసం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ నెలలో గ్రామదేవతలందరికీ జాతరలు నిర్వహిస్తారు. అంతేకాదు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లోని అమ్మవార్లకు ఆషాఢం సారె సమర్పిస్తారు. ఈ నెలలో అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచులా భావించి ఈ సారెను సమర్పించడం ఆనవాయితీ. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లోని పలు పుణ్యక్షేత్రాల్లో భక్తులు అమ్మవారికి ఆషాఢం సారెను సమర్పిస్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురంలో కొలువైన పురుహూతిక అమ్మవారికి భక్తులు బోనాలతో సారె సమర్పించారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో పాదగయా క్షేత్ర పరిసరాలు ఆదివారం వేలాదిగా తరలివచ్చిన భక్తులతో కిక్కిరిసిపోయాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారికి విరవ గ్రామ మహిళలు ఆషాఢమాస సారెను సమర్పించారు. విరవ గ్రామానికి చెందిన శ్రీ పద్మావతి శ్రీవారి సేవా సంఘం ఆధ్వర్యంలో మహిళలు పది కిలోమీటర్లు పాదయాత్రగా తరలివచ్చి అమ్మవారికి సారె సమర్పించారు. విరవ గ్రామంలోని వినాయక ఆలయం వద్ద ఈ మహిళలకు పాదగయా క్షేత్ర ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కాట్నం జగన్మోహన శ్రీనివాస్ దంపతులు బోనాల సారెను అందించారు. వీరంతా తాము వండి తీసుకువచ్చిన పదహారు రకాల పిండి వంటలతో పాటు పూలు, పండ్లు, ఇతర మంగళ ద్రవ్యాలను తీసుకుని విరవ, ఫక్రుద్దీన్ పాలెం, కందరాడ, కుమారపురం గ్రామాల మీదుగా పిఠాపురం చేరి అమ్మవారికి సమర్పించారు. గత రెండేళ్లుగా అమ్మవారికి ఆషాఢమాసంలో అత్యంత ఘనంగా ఇక్కడి మహిళలు సారెను తీసుకొస్తున్నారు.